మా సెల్లులో వీడియో తీస్తారు ఎవరైనా బాగుందా?
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
నేను మంచిర్యాల జిల్లా ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలిని. నా పేరు అర్చన. గత నిన్న అసెంబ్లీలో జరిగిన సమావేశంలో ట్రాన్స్జెండర్ గురించి శ్రీధర్ గారు ఎమ్మెల్యే మినిస్టర్ గారు మా గురించి మాట్లాడటం జరిగితే ట్రాన్స్జెండర్ వ్యక్తులకు గత నెల ముందు మాకు 50 మందికి కానిస్టేబుల్ జాబులు ఇవ్వటం గురించి గొప్పగా మా గురించి చెప్పడం జరిగితే దాని గురించి ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేలు హరీష్ రావు గారు, ప్రశాంత్ గారు మా గురించి మా పేరు చెప్పటం జరగటంతోనే నవ్వటం జరిగితే మాకు సిగ్గుసేటు అనిపించింది. అయితే గత మాకు ఉన్న సీఎంలు కానీ ఇంత గత ఎన్నో ప్రభుత్వాలు కానీ ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా ఇంతవరకు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మమ్మల్ని గతంలో గుర్తించి మమ్మల్ని సమాజంలో గుర్తించి ప్రతి విషయంలో కూడా ఉద్యోగ అవకాశాలు, గవర్నమెంట్ పథకాలు, మహిళలతో సమానం కూడా మాకు కూడా బస్సులో కూడా ఫ్రీ బస్సు కూడా చేయటం జరిగింది. అలాంటి విషయాలలో కూడా మాకు అన్నిటికీ సహకరిస్తే ఈ ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, మా పెద్దవాళ్ళు మా మీద సానుభూతి చూపెట్టేది పోయి మా గురించి మాట్లాడితే అసహ్యంగా అసెంబ్లీలో మాట్లాడితే మాకు చాలా సిగ్గుచేటు అనిపించింది. కాబట్టి మా మొత్తం తెలంగాణ స్టేట్లో ట్రాన్స్జెండర్లు అందరం కలిసి మాకు సమాధానం చెప్పకపోతే మేము దాని గురించి మేము ధర్నా చేయటమని అనుకుంటున్నాము. మొత్తం తెలంగాణ స్టేట్లో అందరం ట్రాన్స్జెండర్లు అందరం కూడా క్షమాపణ చెప్పకపోతే దీని గురించి చాలా ఎత్తున చర్య తీసుకోవాలి చేస్తామని అనుకుంటున్నాం అందరము. మేము మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.